రాజుపాలెంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో సహాయక చర్యలు ప్రారంభించిన అధికారులు. కాకినాడ జిల్లా కిర్లంపూడి సెప్టెంబర్ 13. కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించిన ప్రాంతాన్ని హౌసులను జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో పరిశీలించి సహాయక చర్యలు ప్రారంభించిన పెద్దాపురం ఆర్డీఓ, హౌసింగ్ జిల్లా పిడి తదితరులు గ్రామంలో పర్యటించి సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాంతంలో పర్యటించడం జరిగిందని కలెక్టర్ ఆదేశాలతో ఈరోజు అధికారులు అందరం వరద ప్రాంతానికి దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి ఎంత మేరకు ఇల్లు డామేజ్ అయ్యాయో రిపోర్ట్ తయారు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా housing PD Satyanarayana, Peddapuram RDO Sitaramarao, E Gupta, DEV Srinivas, tahsildar Chiranjeevi, superintendent Satish, housing AE Bhavani, Rajupalem గ్రామ టిడిపి నారకులు గంధం ఈశ్వరరావు, మాజీ ఎంపీటీసీ గోడె దొరబాబు, భూపాలపట్నం గ్రామ సర్పంచ్ వీరంరెడ్డి కాశీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎంత వస్తుంది? 4 వస్తుందా? ఎంతమంది పిల్లలు? పిల్లలు చూస్తున్నారు నేను, పర్లేదా? ఇదే ఇల్లా? మరి ఇల్లు కట్టుకుంటారు? కట్టుకోలేదు. కాస్త మరి ఇల్లు ఇస్తాము, మరి నువ్వు కట్టుకోలేవు కదా.
హౌస్ కట్టుకుంటారు కదమ్మా, ఇల్లు కట్టుకుంటారు కదా, ఇల్లు ఇవ్వడానికైనా వచ్చారండి.
మట్టి గోడమ్మా, మట్టి గోడ, మట్టి గోడ కదా.
గోడ ఇందులో మిగులుతారు
ఇటీవల సంభవించిన వరదలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ గ్రామంకి విచ్చేయడం జరిగింది. ఈ గ్రామం విచ్చేసినప్పుడు ఈ కాలనీలో ఉన్న చాలా హౌస్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అదేవిధంగా ఇంట్లోకి వరద నీళ్ళు వెళ్ళిపోవడం, అట్లాగే పంటలు దెబ్బతింటం కూడా జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు ఈ గ్రామంకి వచ్చి మనకి హౌసెస్ ఏ మేరకు డ్యామేజ్ అయినవి అని చూడమని చెప్పినారు. స్థానిక శాసనసభ్యుల వారు కూడా ఇప్పుడు మనం సమావేశం అవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీ హౌసింగ్ ఎంపీడీఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారు అందరూ కూడా వచ్చి హౌసెస్కి ఏ మేరకు డ్యామేజ్ అయిందని పరిశీలి చేసి ఒక నివేదికని తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది.
Okay sir.